అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి లవ్ చేస్తున్నా アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、アナ、

నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్ గా ఉన్న వాళ్ళెవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయి కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ పది మంది తగిలితే కంపెనీ కొల్లారు అయిపోతుందిరా ఏ కంపెనీ ఏండే ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవులు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేస్తున్నాడు ఆ నైట్ షిఫ్ట్ లోనండి కొంపన ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడిచస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా చెప్పండి కలవాలండి జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చేసుకోపో మార్నింగ్ సార్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి శంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమల్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ్ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్సీ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని మాట్లాడుతున్నా అస్సాయ గారితో వాళ్ళ పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను సరేనా గారితో మాట్లాడుకున్నా ఫోన్లో మా అక్క సార్ ఏంటి జ్యోతి లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా శ్రావణి

ఎలా ఉన్నావు అంత హ్యాపీయే కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు ఎందుకు ఇక్కడ చెప్పు గంగు బాయ్ హిమాని అని గర్జాంగి బాగ్జావు హాగ్జావంగి జావా వచ్చిదిరే अरे मंजू अम्मा इंटेलो इतना पैसा लेके आते बहुत खर्चा कर तेरा ऊपर हो जाएगा, जाएगा।, जाएगा। यहाँ मरना यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకుడలి కట్ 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 ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతిలక్షణం చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటాడో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఆ ఫోన్ తీయట్లేదా ఏం గంగూబాయ్ అంత అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి అబ్బాయే అబ్బాయా అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్ట్ ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూస్ మీ ఒకసారి మీ హీరో మొహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ కావాలి కావాలి మాలికెల కాలు కాలే వస్తా నాకు ఏం గంగా పాన్నా మర్చిపోవు దొంగ అన్ని మర్చిపోవు మీ దగ్గర ఎన్ని సార్లు గీకన కడ్డు మర్చిపోయావా ఓయ్ దాన్ని ఏం గోగుతావ్ గాని ఎట్టరా అటా తొందర